రాజ్యాంగ భద్రత కల్పించాలని చెప్పిన కమిటీ ఏంది? డైరెక్ట్ వస్తుంది సార్ ప్రశ్న, ఎన్నిసార్లు అయినా ఇదే ప్రశ్న అంటాడు. జీవికే రావు కమిటీ, హనుమంతరావు కమిటీ, మీకు ఏం ప్రశ్న వస్తుందో చెప్పిన మళ్ళీ రేపటి నుంచి అల్లా ఇంకేమేమి ఉన్నాయో చిన్న చిన్నవి కూడా చూద్దాం. కానీ ఇప్పుడు మీకు డైరెక్ట్ ప్రశ్న ఏది వస్తుందో ముందు అది చెప్తున్నా, వచ్చేది ముందు చెప్తున్నా. రాంది రాముడు రాకాశుడు, అది చెప్పినా ఒకటే చెప్పకున్నా ఒకటే, రాంది మనకెందుకు, అంతేగా సార్. వచ్చేది కావాలి. ఎగ్జామ్లో వచ్చే 50 బిట్లు సార్, 5,000 చదువుతుంది, 50,000 చదువుతుంది. ఆ 50 రానప్పుడు మనకు ఆ 50 గెట్ చేస్తే చాలు, నీకు చదువు వచ్చా రాదా అనేది లెక్కన. ఇప్పుడు బాలాజీ సార్కి ఎంత చదువు వచ్చింది ఎవరు చూడరు కదా. Balaji sir last time group 2 success అయినా ఫెయిల్యూర్ అయినా అనేది చూస్తారు. నా సార్ నాకు ఇంకొక మార్క్ వస్తే సక్సెస్ అవుతుంటే, నాకు 512 వచ్చినాయి కానీ 12కు వచ్చింది నాకు రాలే 11 అని అంటే నడవదు. ఆ బ్యాచ్లో 220 మంది ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయితే నా స్కోర్కి నేను 90వ ప్లేస్లో ఉంటున్నా. ఆ మొత్తం బ్యాచ్లో 620 నా ర్యాంక్ అయితే నాకంటే తక్కువ ఉన్నటువంటి మార్కులు తక్కువ ఉన్నటువంటి వాళ్ళు 400 మంది సెలెక్ట్ అయ్యారు. 400 మంది పైన సెలెక్ట్ అయ్యారు నాకంటే తక్కువ ఉన్న వాళ్ళు ఆఫీసర్లు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కేటగిరీలో సెలెక్ట్ అయ్యారు. వాళ్ళ కేటగిరీలో 465కు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మహిళల్లో. సో మరి అంటే చెప్తున్నా జనరల్గా, అంటే మనం వచ్చినటువంటి నేపథ్యం, మనం ఎక్కడ పుట్టినాం, వెనకబడిన తరగతుల్లో పుట్టినామా, అణగారిన కులాల్లో పుట్టినామా, అగ్ర సామాజిక వర్గంలో పుట్టినామా, ఇది ఇంపార్టెంట్. పుట్టినాక నీకున్న పరిస్థితుల నేపథ్యం దృష్ట్యా నువ్వు ఎంత జాగ్రత్తగా మసులుకున్నావు అనేది ఇంపార్టెంట్. అంతేగాని నాకంటే తక్కువ అనుకో వచ్చిననుకో వచ్చింది, నాకంటే ఎక్కువ వచ్చినవానికి రాలేదు నాకు, ఇది కాదు. అల్టిమేట్గా సక్సెస్ అయినవా ఫెయిల్యూర్ అయినవా. ఇండ్లల్లో చూసిర్రా ఎప్పుడైనా పోయినప్పుడు మన ఊళ్ళల్లో ఈ పని చేయించుకునేటప్పుడు తల్లిదండ్రులు పని చేయించుకుంటుంటారు ఊళ్ళల్లో జనరల్గా కొడుకులతోటి బిడ్డలతోటి ఇంట్లో పనో అదో ఇదో చేయించుకుంటారు. ఆఖరిలో 10th class result 9th class result వచ్చే టైంకి ఆడు ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే పని చేసినోడు ఏమిటికి పనికిరాడు. ఆఖరికి ఎవడైతే సక్సెస్ అవుతాడో ఆ పాస్ అవుతాడో వీడు మంచోడు అంటే, అమ్మ నేను కూడా పాస్ అవుతుంది కానీ నేను పని చేస్తాను కానీ అని అన్నాం అనుకో అమ్మతోటి, ఇక నువ్వే చేస్తా అయిందిరా మాకు మొత్తం అని అంటారు. అర్థమైందా? సో అంటే అల్టిమేట్గా సక్సెసే చూస్తుంది సమాజం. అర్థమవుతుందండి? సక్సెస్ అనేది మెయిన్ కీలకమైనటువంటి ఇష్యూ. మనం ఏం చేసినాం అనేది నథింగ్. నువ్వు సక్సెస్ అయినవా ఫెయిల్యూర్ అయినవా అనేదే మనకు సమాజం మన నుంచి కోరుకునేటటువంటి ఇష్యూ. ఓకేనా? జాగ్రత్తగా చదవండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదవండి. మన మీద ఎంత హోప్ తోటి మనకున్న తక్కువ పరిస్థితుల్లో కూడా మన ఫాదర్స్ మన మదర్స్ మనకి ఇప్పటిదాకా ఈడి దాకా తీసుకురాగలిగారు. ఇలా గ్రూప్ 2 దాకా నువ్వు ఆలోచించినవు మొదటి సక్సెస్, ప్రయత్నం చేస్తున్నావు రెండో సక్సెస్, వేగవంతమైనటువంటి ప్రయత్నం తీక్షణంగా కష్టపడుతున్నావు మూడో సక్సెస్. ఇదే సక్సెస్. ఎందుకు? నీ ఫాదర్ నీ మదర్ ఈ మాత్రమైన అవకాశాలు కల్పించగలిగారు నీకు.
జస్ట్ జానేదో వస్తొచ్చింది, రాకపోతే రాలేదు సక్సెస్ అనేది తర్వాత విషయం. నువ్వు కనీసం ఈ నాలెడ్జ్ నేర్చుకున్నావు కాబట్టి నీ కొడుకునో నీ బిడ్డను నువ్వు మళ్ళీ కలెక్టర్ స్థాయికి ఆలోచింపజేస్తావు. నీకు ఒకసారి కంటెంట్ వచ్చుడు స్టార్ట్ అయినాక నీకు రకరకాల అవకాశాలు వస్తాయి. ఇదే కాదు, నువ్వు గ్రూప్ 2 కోసం చదివితే గ్రూప్ 1 వస్తుందేమో. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కోఆర్డినేషన్లా గ్రూప్ 2ని కొద్దిగా గ్రూప్ 1ని కోఆర్డినేషన్ చేసి చదివి డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీస్ అయిన వాళ్ళు ఉన్నారు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఏది గ్రూప్ 2 చదివి గ్రూప్ 1 ఉన్నారు మిత్రులు. వాళ్ళ పేర్లు చెప్తే బాగుండదు కాబట్టి చెప్పట్లే, అర్థమైందా? గ్రూప్ 2నే చదివిండు, గ్రూప్ 1 సక్సెస్ అయ్యిండు. సో కాబట్టి చెప్తున్నా. సో సక్సెస్ అయినాక నేను అట్లా చదివిన ఇట్లా చదివినా అని చెప్తారు, అవన్నీ వేస్ట్ ముచ్చట్లు. ఫెయిల్యూర్ అయినప్పుడు చెప్పాలి, ఓకేనా? Right sir, thank you, thank you so much. మరొక సెషన్లో మరింత బెటర్గా కలుద్దాం. ఆల్రెడీ బల్వంతరాయ్ మెహతా కమిటీ అయిపోయింది కాబట్టి, అయిపోయిందా సార్? అయిపోలే. బల్వంతరాయ్ మెహతా కమిటీకి సంబంధించి పీపీటీ తేవాలి కదా, పీపీటీ తెచ్చిన తర్వాత మళ్ళా అశోక్ మెహతా ఈ వరుసగా కమిటీలు చిన్న చిన్న ఇంపార్టెంట్ ఇష్యూస్ చూసుకొని 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాల్లో ఒక్కొక్క ఆర్టికల్ దిగి చెప్పుకున్న తర్వాత మనకి ఈ లెసన్ అంతా క్లోజ్ అయినట్టు, ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మంచి సెషన్లో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు do or die ఛానల్లో ఈ క్లాస్ చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకొని కిందనే do or die link ఉంది, do or die app link ఉంది, ఆ యాప్ లింక్ని ప్రెస్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని, అదే యాప్లో చూస్తున్న వాళ్ళైతే యాప్లో రివ్యూ రాయండి క్లాస్ నచ్చితే. Thank you sir, thank you so much. జై హింద్.